నమస్తే, welcome to Aadhan TV. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త తుఫానుగా మారింది. నెల్లూరు, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. అయితే గత 3-4 రోజుల నుంచి క్లైమేట్ ఇబ్బందికరంగానే ఉందని చెప్పుకోవచ్చు. మబ్బులు మబ్బులుగా ఉంటున్నాయి. అయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రస్తుతం వర్షాలు అయితే పడట్లేదు, కానీ మబ్బు వేసుకొని ఉంది ఆకాశం అంతా, కారు మబ్బులు కమ్ముకొని ఉన్నాయి. విపరీతమైన చలిగాలులు గత 2-3 సంవత్సరాలతో పోల్చుకుంటే ఈసారి మాత్రం చలి విపరీతంగా పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. విపరీతమైన చలిగాలులు వీస్తున్నాయి. ఉదయం 10 దాటినా కూడా మంచు తెరలు వీడిపోవట్లేదు. మంచులోనే లైట్లు వేసుకుని వాహనదారులు ప్రయాణించాల్సిన పరిస్థితి నెల్లూరులో కనిపిస్తోంది. అయితే మరొక వైపు నెల్లూరు జిల్లాలో ఎఫెక్ట్ చూపించట్లేదు. ఒక 4 రోజుల క్రితం ఒక రోజంతా వర్షం కురిసినా ప్రస్తుతానికైతే మాత్రం వర్షం జాడలైతే లేవు. కానీ ముప్పు తొలగిపోలేదు, అప్రమత్తంగా ఉండాలన్న వాతావరణ శాఖ హెచ్చరికలతోటి జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. గతంలో తుఫాను వచ్చినప్పుడు ఏ విధంగా అయితే అధికార యంత్రాంగం చర్యలు తీసుకుందో అంతకు మించి, అంటే ఇది ఇంకా పెద్దగా ఉంటుంది అనే ఒక హెచ్చరికలతోటి అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఎక్కడికెక్కడ లోతట్టు ప్రాంత ప్రజలని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ మరొకవైపు వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండాలి, నిత్యం గమనించుకోండి. ఎందుకంటే మహాబలిపురం వద్ద ఈరోజు తీరం దాటే అవకాశం ఉందని చెప్పారు. మరొక వైపు 30వ తేదీ ఇంకా ఎక్కువగా వర్షాలు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేకించి తిరుపతి, నెల్లూరు జిల్లాలు రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఎందుకంటే రెడ్ అలర్ట్ అంటే చాలా heavy rains అని అర్థం. సో ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మరొక వైపు వర్షాలు ఈ సంవత్సరం సరిగా పడట్లేదు అని కూడా ఒక వినిపిస్తుంది మనకు. సో ఈ నేపథ్యంలో ఈ వర్షం అయితే మాత్రం చాలా తీవ్రంగా ఉండబోతుంది. 30వ తారీఖున భారీ వరదలు, ఒక్కసారిగా వరదలు ముంచుకొచ్చే ప్రమాదం ఉంది కాబట్టి ప్రత్యేకించి లోతట్టు ప్రాంత ప్రజలైతే మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవైపు కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓలు వీళ్ళందరూ కూడా సమీక్షలు నిర్వహించారు. ఎక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఒకవేళ అనుకోని విపత్తు ఏదైనా సంభవిస్తే ఏ విధంగా ప్రజలను, ఆస్తులను, ప్రాణాలను కాపాడాలి, ఇవన్నీ కూడా జిల్లా కలెక్టర్ మొత్తం అంతా కూడా సమీక్ష సమావేశం నిర్వహించారు. సో ఏది ఏమైనప్పటికీ ప్రజలైతే మాత్రం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి, ఎక్కడ కూడా అలసత్వం ప్రదర్శించవద్దు అనే ఒక హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఉన్న ఫలంగా ఒక్కసారిగా వరదలు ముంచుకొచ్చే ప్రమాదం ఉంది కాబట్టి వరదలు వచ్చినప్పుడు ఎక్కువ కూడా లోతట్టు మీదే ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ముప్పు తొలగిపోలేదు. అంటే ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం ఎక్కడ కూడా మనకు వాన పడుతున్న జాడలు అయితే కనిపించట్లేదు. లైట్గా ఎండ వస్తుంది, కానీ మబ్బులు కమ్ముకొని ఉన్నాయి, విపరీతమైన చలిగాలులు వీస్తున్నాయి. సో ఎన్నడూ కూడా మనం గతంలో ఇలాంటి చలిగాలు చూడలేదు. ఇంకా ప్రజలు జర్కిన్లు వేసుకొని, లైట్లు వేసుకొని వాహనాలకు ప్రయాణాలు సాగిస్తున్నారు. అయితే చిన్నపిల్లలు, వృద్ధులు మాత్రం తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు చలిగాలుల వల్ల. విపరీతమైన చలి కనిపిస్తుంది మనకు గత 2-3 రోజులతో పోల్చుకుంటే. సడన్గా ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. రేపైతే మాత్రం 30 తేదీ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. మరి చూడాలి, అధికారులు అయితే మాత్రం అన్ని శాఖల చర్యలు తీసుకున్నారు. ఎక్కడ కూడా వరదలు వచ్చినప్పటికి కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి దాని మీద స్పష్టమైన ఒక అవగాహనతో అధికారులు ముందుకెళ్తున్నారు. మరొక వైపు సముద్ర తీరం అయితే మాత్రం అల్లకల్లోలంగా ఉంది. అలలు ఉవ్వెత్తున ఎగసి పడుతున్నాయి. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు అని చెప్పి అధికారులు సూచించారు, హెచ్చరించారు కూడా. ఎందుకంటే సముద్రం మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంటుంది కాబట్టి ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పి తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు. మత్స్యకారులందరూ కూడా తమ బోట్లను ఒడ్డుకు చేర్చి వలలన్నీ కూడా ఒక పక్కన పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మత్స్యకారులకి జీవనాధారం సముద్రమే. చేపల వేట సాగిస్తే కానీ వాళ్ళ జీవనం సాగని పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు, చేపల వేటకు వెళ్ళొద్దని చెప్పి తీవ్రమైన హెచ్చరికలు చేసే నేపథ్యంలో మత్స్యకారులు కూడా ఖాళీగానే ఉంటున్నారు. సో బోట్లన్నీ కూడా ఒడ్డుకు చేర్చి ఎదురు చూడాల్సిన పరిస్థితి. మనం అనుకుంటున్నాం వర్షం లేదు, అంతా క్లియర్గా ఉందని, కానీ వాతావరణం అనేది సెకండ్లో మారిపోతుంటుంది కాబట్టి ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో కూడా మనం చెప్పలేని పరిస్థితి. సో ఈ నేపథ్యంలో సడన్గా వరదలు వస్తాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. రెడ్ అలర్ట్ ప్రకటించింది. సో ప్రజలైతే మాత్రం అప్రమత్తంగా ఉండాలి. మరొక వైపు అధికారులు అయితే ముందస్తు చర్యలు తీసుకున్నారు. తుఫాన్ షెల్టర్ భవన్ ఒకవేళ లోతట్టు ప్రాంతాల ప్రజలు మునక గురైతే వాళ్ళందరినీ ఎక్కడికి తరలించాలి, ఏ ప్రాంతంలో ఉంచాలి, దాని మీద వాళ్ళకి ఆహారం కావచ్చు, నీళ్లు కావచ్చు, చంటి పిల్లలు ఉన్నప్పుడు పాలు కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. సో కానీ ఇప్పటివరకైతే మాత్రం మనకు వర్షం కురుస్తున్న దాఖలా లేవు. మరి చూడాలి రాబోయే 24 గంటలు ఏం జరగబోతుందని. మహాబలిపురం దగ్గర తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి తమిళనాడుకు వర్షాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా నెల్లూరు జిల్లా మీద ఎఫెక్ట్ ఖచ్చితంగా చూపిస్తుంటుంది. ప్రతి సంవత్సరం తమిళనాడులో భారీ వర్షాలు అన్నప్పుడు నెల్లూరు జిల్లా బాగా వర్షానికి గురవుతుంటుంది. సో ఇదే హెచ్చరికలు ఇప్పుడు కూడా జారీ చేస్తున్నారు. తమిళనాడు ఆల్రెడీ చూస్తున్నాం, కొన్ని జిల్లాలకైతే అక్కడ విద్యా సంస్థలకి సెలవులు ప్రకటించున్నారు, కాలేజీలు ఆఫీసులు అన్నీ కూడా సెలవులు ప్రకటించున్నారు. నెల్లూరు జిల్లాలో అయితే మాత్రం అలాంటి పరిస్థితి ప్రస్తుతానికి లేదు. ఇక 24 గంటలు చూడాలి ఏముంటుందని. రెడ్ అలర్ట్ కాబట్టి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరికొన్ని జిల్లాలు అయితే అతి భారీ వర్షాలు కూడా పడతాయని చెప్పి వాతావరణ శాఖ చెప్పుంది. సో దయచేసి ప్రజలు అప్రమత్తంగా ఉండండి. అవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దు. మరొకవైపు చలిగాలులు విపరీతంగా వీస్తున్న నేపథ్యంలో వృద్ధులు, పిల్లలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మరి వేచి చూద్దాం, మరి తుఫాను నెల్లూరు జిల్లా మీద ప్రభావం చూపిస్తుందా లేదా శాంతంగా ముగుస్తుందా అనేది. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, Aadhan టీవీ, నెల్లూరు నుంచి.